ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వినాయక చవితి సందర్భంగా మరి ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదాలు ఈ మూడు రాశులకు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. ఈ నవరాత్రి సందర్భంగా మరి ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం జీవితకాలం అంతా వాళ్లకు, అంటే ఈ మూడు రాశుల వారికి ఉంటాయి. హిందూ మత ప్రకారం గణపతి జ్ఞానం, విద్య, శ్రేయస్సు దేవుడు. వినాయకుడిని పూజించడం వల్ల మన జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఆయన పుట్టినరోజున వినాయకుడిని పూజించడానికి ఉత్తమ సమయం. హిందూ పురాణాల ప్రకారం గణపతి అత్యంత గౌరవనీయమైన దేవుడు. అందరి దేవుళ్ళ కంటే మొదటగా పూజలు అందుకున్న దేవుడు వినాయకుడు. ఏదైనా కొత్త పనులు లేదా పూజలు ప్రారంభించే ముందు ముందుగా వినాయకుడిని పూజిస్తారు. విఘ్నేశ్వరుడు కూడా ఏ శుభకార్యంలోనైనా పూజించబడే మొదటి దేవతా దేవుడు. వినాయకుని ఆశీస్సులు అత్యంత శక్తివంతమైనవని అంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్దశి రోజున వినాయక చతుర్థి జరుపుకుంటారు. మరి గణేష్ చతుర్థి దేశంలో అత్యంత ప్రసిద్ధి హిందూ పండుగల్లో ఒకటి. వినాయకుడిని పూజించే మొదటి దేవుడు. వినాయకుని దయతో ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషంతో నిండిపోతుంది. వినాయకుని యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి. అంటే ముఖ్యంగా మూడు రాశులు అని చెప్పాను. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వినాయకుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. ఈ రాశిలోని వ్యక్తులు చాలా తెలివైన వారు. వారు అన్ని విషయాల్లో నైపుణ్యం కలిగిన వారు. వినాయకుని ఆశీస్సులతో మేషరాశుల వారు తమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఈ రాశుల వారు వినాయకుడిని ప్రతిరోజు పూజించాలి. అలాంటి వ్యక్తుల్లో విశ్వాసానికి లోటు అంటూ ఉండదు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి ప్రతి దినము వినాయకుడిని పూజించడం వల్ల మీకు ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీర్వాదం జీవితకాలం అంతా ఉంటుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు వినాయకుడికి ప్రేమను చూపుతారు. ఈ రాశులు చాలా తెలివైన వారు. మిథున రాశి వారికి విద్యలో ఎక్కువ విజయాలు ఉంటాయి. మిథున రాశి నేర్చుకోవడం, వ్రాయడంలో చాలా వేగంగా ఉంటారు. అలాంటి వారిని అధిగమించడం చాలా కష్టం. మిథున రాశుల వ్యక్తుల పాత్ర చాలా దయగా ఉంటుంది. ఈ రాశులు ప్రతిరోజు వినాయకుడిని పూజించడం వల్ల మరి ఈ లాభాలు పొందుతారు. తప్పకుండా పూజించడానికి ప్రయత్నించండి. ఇక మకర రాశి. మకర రాశి వారు గణేశునికి చాలా దయగల వ్యక్తులుగా ఉంటారు. ఈ రాశిలో ఉన్న వ్యక్తులు కష్టపడి పనిచేసే వ్యక్తులు. అలాంటి వారిని గుడ్డిగా కూడా విశ్వసించవచ్చు. వారికి చాలా వేగవంతమైన మనసు ఉంటుంది. మకర రాశి వారు విద్యారంగంలో పేరు తెచ్చుకుంటారు. కాబట్టి ప్రతిరోజు వినాయకుడిని ధ్యానించడం వల్ల ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదాలు ఈ మూడు రాశుల వారికి తప్పకుండా ఉంటుంది. ఇందులో మీకు రాశి ఉంటే మీకు హ్యాట్సాప్. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.